నమస్తే, నేను మీ Madhu. Welcome to CM today. Jubilee Hills తో పాటు మరో 10 స్థానాలకు బై ఎలక్షన్స్. ఎస్, మీరు వింది కరెక్టే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిన విషయమే, 10 మంది ఎమ్మెల్యేల పైన ఈ పార్టీ ఫిరాయింపు వల్ల నోటిఫికేషన్స్ కూడా జారీ అయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ టాపిక్ ఇప్పుడెందుకు తీసుకొస్తున్నానంటే, నిన్న ఎవరైతే ఈ పార్టీ ఫిరాయించారో ఆ 10 మంది ఎమ్మెల్యేలో ఒకరు మినహా మిగిలిన 9 మందితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సో అక్కడ చర్చించడం కూడా జరిగింది. అందుకోసమే నేను ఈరోజు ఈ మ్యాటర్ గురించి మీకు మొత్తం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. So already Jubilee Hills elections by elections ఎందుకు వస్తున్నాయి? అక్కడ ఎమ్మెల్యే మరణించడం వల్ల అక్కడ మళ్ళీ ఇంకొక స్థానం ఖాళీ ఉంది కాబట్టి అక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేల విషయానికి వస్తే వీళ్ళు ఉన్న పార్టీలో గెలిచి మరొక పార్టీని జంప్ అయిపోయారనమాట. అంటే పార్టీని ఫిరాయించేశారు. సో ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం వల్ల ఇప్పుడు ఈ విషయమై చర్చ జరుగుతోంది. అయితే ఎవరైతే పార్టీని ఫిరాయించారో వాళ్ళందరి మీద వేటు పడే అవకాశాలైతే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చూసుకుంటే సుప్రీంకోర్టు ఏమని తీర్పు వెలువరించింది అంటే, ఎవరైతే స్పీకర్ ఉన్నారో గడ్డం ప్రసాద్, సో ఆ స్పీకర్కి ఖచ్చితంగా మీరే బాధ్యత వహించాలి, మీరే ఈ ఇష్యూని కలగజేసుకోవాలనే ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో ఇక సుప్రీంకోర్టు ఆదేశాల మేరకైతే స్పీకర్ గడ్డం ప్రసాద్ ఎవరైతే పార్టీ ఫిరాయించారో ఆ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకు ఫిరాయించారు, దానికి సరైన రీజన్ కావాలి అన్న రీతిలో నోటీసులు పంపించారు. సో ఇదే విషయమై నిన్న సీఎం రేవంత్ రెడ్డితో అందరూ భేటీ అయ్యారు. అసలు ఆ మీటింగ్లో ఏం జరిగింది, వీళ్ళ నుంచి ఎటువంటి సమాధానాలు వచ్చాయి, అయితే సీఎం నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి అన్న విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే పార్టీ ఫిరాయించారో ఆ ఎమ్మెల్యేల మీద కేసు ఫైల్ చేశారు, పిటిషన్ దాఖలు చేశారు. సో ఇదే విషయం అయితే ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ ఎలాగో గడ్డం ప్రసాద్ అందరికీ నోటీసులు పంపించడం అయితే జరిగింది. సో ఆ నోటీసులో వివరణ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ పిటిషన్ దాఖలయ్యే ప్రమాదం ఉంది. సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకునే చాలా దారులు అయితే ఉన్నాయి. మరి సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వచ్చి తీరుతాయి అన్నమాట. సో ఒకవేళ యాక్షన్ తీసుకున్నా వస్తాయి, యాక్షన్ తీసుకోకపోయినా వస్తాయి. ఒకవేళ యాక్షన్ తీసుకోలేదనుకో దీని గురించి ఖచ్చితంగా సుప్రీంకోర్టు సమాధానం అడుగుతుంది కదా. సో ఒకవేళ యాక్షన్ తీసుకున్నా సరే ఈ ఎమ్మెల్యేల దగ్గర నుంచి సరైన వివరణ రాకపోయినా యాక్షన్స్ తీసుకుంటుంది. సో దీన్ని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు దగ్గర నుంచి వీరి మీద అనర్హత వేటు పడే ఛాన్సెస్ 99.9% ఉన్నట్టే తెలుస్తుంది. సో ఇక్కడ మీటింగ్లో అయితే నిన్న మీటింగ్లో ఏం జరిగిందంటే, ఒకవేళ మీకు ఇచ్చిన నోటీసుల ప్రకారం మీరు సరైన వివరణ ఇవ్వకపోతే ఖచ్చితంగా అక్కడ బైపోల్ ఎలక్షన్స్ వస్తాయి, కాబట్టి మీరందరూ సిద్ధమేనా, ప్రజల మధ్యకి వెళ్ళి మళ్ళీ బైపోల్ ఎలక్షన్స్లో కూడా మీరు గెలిచే సత్తా మీకుందా, సో ఇదంతా మనం కరెక్ట్గా చేసుకుందామా అన్న రీతిలో అయితే అక్కడ కాంగ్రెస్ అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి ప్రశ్నించడం అయితే జరిగింది. సో వీటన్నిటికీ కూడా ఇప్పుడు ఎందుకంటే ఇది లాస్ట్ సిచ్యువేషన్ కదా, ఈ సిచ్యువేషన్లో ఏదైనా అటు ఇటు అయినా పదవులు పోయే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళ గౌరవ మర్యాదలు పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలు ఏమంటున్నారు తెలుసా, మేము అసలు పార్టీనే ఫిరాయించలేదు, ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఆయన అధికారి ఇక్కడ సీఎం, సో మా నియోజకవర్గాన్ని మేము డెవలప్ చేసుకోవాలి కాబట్టి మాకంత ఇంత ఫండ్ కావాలి కాబట్టి మేము మీటింగ్కి వెళ్ళాం, అంత తప్ప పార్టీ ఫిరాయించలేదు అని కొంతమంది అంటున్నారు. ఇక్కడ బహిరంగంగానే తెలుస్తుంది, పార్టీ కండువాలు కప్పుకొని ప్రచారాలకు దిగి ప్రచారాలు ప్రజల మధ్య చుట్టూ తిరుగుతున్నారు కదా, ఇంకా ప్రజలు కనిపెట్టలేదు అనుకుంటున్నారా? అన్నీ చూస్తూ ఉంటారు ప్రజలు. మరి కొంతమంది ఆల్రెడీ ఎంపీ స్థానాల కోసం సికింద్రాబాద్లో కూడా ఎవరో కాదు దానం నాగేందర్ ఎంపీ స్థానం కోసం కాంగ్రెస్లో తిరిగిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు, తెలీదా? ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఎంపీ టికెట్ మీద పోటీ చేసిన విషయం ఎవరికి తెలుసు చెప్పండి? ప్రతి ఒక్కరికి తెలుసు. సో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎంపీ టికెట్ మీద దానం నాగేందర్ పోటీ చేశారు అని. సో ఇదంతా చూసుకుంటే ఆ కాంగ్రెస్ హస్తం గుర్తుంది కదా, ఎంపీగా పోటీ చేసి అనూహ్యంగా ఓడిపోవడం జరిగింది. ఒకవేళ గెలిచింటే ఏంటి పరిస్థితి? సో ఇక్కడ చూసుకుంటే కొంతమంది నేతలైతే ఏకంగా హస్తం గుర్తు కండువాలు వేసుకొని మరీ తిరుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, దానం నాగేందర్ అందరికీ తెలిసిన విషయమే, హస్తం గుర్తు మీద ఎంపీ సీట్కి పోటీ చేశారు, అనూహ్యంగా ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు? ఎమ్మెల్యేగా గెలిచిన వాడు ఎంపీగా ఎందుకు ఓటమి పాలయ్యాడు? సో మీకు అర్థమవుతుందా ఎందుకు ఓటమి పాలయ్యారు? ప్రజలు ఆయన్ని తిరస్కరించారు. ఇప్పుడే ప్రజలు తిరస్కరిస్తే రేపు పొద్దున మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే గెలవగలుగుతారా? ఒకసారి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి, నిజంగానే గెలవగలుగుతారా అంటే ప్రజలు ఆల్రెడీ మీరు జంప్ అయిపోయారు కాబట్టి, వేరే పార్టీకి ఫిరాయించారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. సరే, ఇదొక స్టోరీ. ఇంకొకరి గురించి చెప్పుకుందాం, కడియం శ్రీహరి. ఆయన కడియం శ్రీహరి నాకు బీఆర్ఎస్ పెట్టిందే పేరన్న రీతిలో ఒకప్పుడు తెగ హల్చల్ చేసేశారు. ఇప్పుడు పార్టీ ఫిరాయించారని బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. నేను పార్టీ మారిపోయా అని చెప్పుకుంటున్నారు. అంతేకాదు, తన కూతుర్ని కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఒక అధికారంలో కూడా నిలబెట్టడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీలో గెలవడం కూడా జరిగింది ఆయన కూతురు కావ్య, అవునా? సో ఇక్కడ బహిరంగంగానే కొంతమంది చెప్పుకుంటున్నారు, బహిరంగంగానే ప్రచారాలు చేసుకుంటున్నారు, కానీ మేము కేవలం నిధుల కోసం మాత్రమే అని కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు మన ఎమ్మెల్యేలు. మన ఎమ్మెల్యేలు అసలు ఏమనుకుంటున్నారు? ప్రజలు పిచ్చోళ్ళు, మేము ఏం చెప్పినా నమ్మేస్తారు, ఫండ్ కోసం వెళ్ళామన్నా నమ్మేస్తారు, లేదా పార్టీ ఫిరాయించినామన్నా నమ్మేస్తారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు అంటే అది మిమ్మల్ని చూసి, మీ వెనుకున్న ఆస్తిని చూసి, లేదో మీరు ఏదేదో చేసేస్తారని చూసి కాదండి. ఓకే, ఈయనను గెలిపించడం వల్ల కొంచెం డెవలప్ అవుతుందని ఒక 10% ఉంటుంది, కానీ మిగిలింది కూడా ఆ పార్టీని చూసి వేసిన వాళ్ళే ఉన్నారు. మేము ఇక్కడ ఒక ఎమ్మెల్యేని గెలిపించామంటే అధికారంలో కూడా అదే పార్టీ ఉంటుంది, సీఎం కూడా ఆ పార్టీ వారే అవుతారు, కనీసం తెలంగాణ డెవలప్ అవుతుంది అన్న ఒక్క రీజన్తోనే ఆ పార్టీ నియమ నిబంధనలను చూసి మాత్రమే ప్రజలు గెలిపించారు. సో పార్టీని చూసే మీరు ఎమ్మెల్యే అయ్యారు, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ఆ పార్టీ పరంగా మీరు ఎమ్మెల్యే అయ్యారు తప్ప పార్టీ మీకు ఇష్టం వచ్చినట్టు ఫిరాయించేస్తే, ప్రజలను పిచ్చోలు చేస్తే మీరు అధికారంలోకి రాలేరు. మీకు అర్థమవుతుందా? సో మీరు అధికారంలోకి రాలేరు కాబట్టి ప్రజలు మిమ్మల్ని చీకొట్టక ముందే మీరు చేసిన తప్పేదో మీరు చూసుకోండి. అది మీరు సెర్చ్ చేసుకోవడం వల్ల ప్రజల ఆదరాభిమానాలు మళ్ళీ కూడా మీ సొంతం అవుతాయి. సో ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే మీద అనర్హత వేటు పడింది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో అదే నిజమని కూడా అంటున్నారు. ఎందుకంటే దానికి కరెక్ట్ అయిన రీజన్ అయితే లేదు. ఇక బహిరంగంగా మనకి సాక్ష్యాలే దొరుకుతున్నప్పుడు ఇక వాళ్ళు ఏం కప్పిపుచ్చుకోగలరు? ఒకవేళ కప్పిపుచ్చుకున్న ప్రజలు నమ్ముతారా? అస్సలు నమ్మరు. సో ఇక్కడ అన్ని సాక్ష్యాలు నెరవేరుతున్నాయి కాబట్టి చూద్దాం, వెయిట్ చేసి చూద్దాం మరి ఎమ్మెల్యేలు ఎటువంటి వివరణ ఇస్తారు స్పీకర్కి. నిజంగానే జూబ్లీహీస్ తో పాటే ఈ 10 స్థానాల్లో కూడా బై ఎలక్షన్స్ వస్తాయా? ఖచ్చితంగా వస్తాయని అంటున్నారు. మరి ఈ బై ఎలక్షన్స్ లో నిజంగా మళ్ళీ వాళ్ళే గెలుస్తారా? ప్రజలు వాళ్ళని ఆదుకుంటారా? మరి వెయిట్ చేసి చూద్దాం ఏం జరగబోతుందా అని.